వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతిని, కాంతిని ప్రసాదించే మంచి మాట ఒక్కటి చాలు. నీ బాధకు ఏదైనా కారణం కావచ్చు. కానీ ఆ కారణంతో ఇతరులకు హాని చేయకు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. నీ నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమవుతుంది. మన దగ్గర ఎంత సంపద ఉన్నా, శారీరకంగా ఎంత బలంగా ఉన్నా మానసిక ప్రశాంతత లేకపోతే అన్నీ వ్యర్థమే. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేవి రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచి కోరుకుంటుందో ఆ క్షణం నుంచే మన మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. సాయం చేసేవాడు దేవుడు. నీతిగా బ్రతికేవాడు మనిషి. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. ఆనందంలో ఉండేవాడు తమ దగ్గర ఉండే వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవాడు తమ దగ్గర లేని వాటి గురించి కూడా ఆలోచిస్తారు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంతవరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతుంటాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. ప్రతి ఉదయం మనం మళ్ళీ పుట్టినట్లే. ఈరోజు మనం ఏం చేస్తున్నామన్నది ముఖ్యం. మౌనం, చిరునవ్వు అనేది రెండు శక్తివంతమైన ఆయుధాలు. చిరునవ్వుతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. మౌనంతో ఎన్నో సమస్యలను నివారించవచ్చు.